ఏం జరిగిందో అసలు బయటికి రావాలి ఇన్నాళ్ళు దాని మీద ఈ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది కూడా చూస్తా ఉన్నారు ఇప్పుడే అమలు కాని హామీలు అంటే మేము అనుకుంటాం అదే ఇచ్చిన దానికంటే ఇంకొక వెయ్యి రెండు వేలు మీరు పెంచుకుంటేనే ఇచ్చారు మరి మీరు ఎట్లా అమలు చేస్తామనుకునే హామీ ఇచ్చారు అందుకనే అంత తొందరపాటు వద్దు తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీనే కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది కానీ కేటీఆర్ గారు చూస్తే పాపం అధికారం పోయింది అనేటువంటి ఆ యొక్క బాధ చాలా వెంటాడుతున్నట్టుగా స్పష్టమైతుంది ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు ప్రజలందరూ కానీ అధికారులు గాని లేదా అన్ని రకాల వర్గాలు సంతోషంగా ఉన్నారు ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీ అమలు చేస్తాం విధంగా ఈ పదేళ్ళ కాలంలో కూడా ఏం జరిగింది ఎట్లా జరిగింది అనేది కూడా ప్రజలు కంపేర్ చేసుకుంటాం మేము ఒక నెల రోజులు కూడా టైం ఇవ్వకుండా మేము రెండు రోజులలో సాధ్యాలు కూడా అధికారులతో మాట్లాడుకొని ఎట్లా చేయాలి ఏందని ఒక ప్రణాళిక ఉంటుంది లేకుంటే ఒక నియమ నిబంధన ఇవన్నీ ఏర్పాటు చేసుకొని స్టార్ట్ అయింది ఇవాళ కేటీఆర్ మాట్లాడేది అమలు గానీ సాధ్యం కానీ ఆమె మేము రెండు వేల ఐదు వందలకు మహిళల కంటే మూడు వేలు అన్నా మీద సాధ్య పెద్ద నాలుగు వేల పెంచాలంటే మేము నాలుగు వేలకు పెంచేలు అన్నాం మేము రైతు బంధు పదిహేను వేలు అంటే టిఆర్ఎస్ పదహారు వేలు అన్నాం అంటే ప్రస్తుతానికి మేము ఐదు వందల గ్యాస్ సిలిండర్ అంటే రాహుల్ గాంధీ చెప్పాడు అదే అదే అంటున్నా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటాం వంద రోజులలో వంద రోజులలో ప్రతి హామీని కూడా అమలు చేస్తామనేది మా మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయం అదే కాకుండా ఇప్పుడేందంటే వాళ్ళ యొక్క డొల్లతనం వాళ్ళ యొక్క లోపభూష్టమైనటువంటి పరిపాలన ప్రజలకు తెలుస్తుంది కాబట్టి ఎదురు దాడి చేసేటం ప్రజలు ఎవరు ఇంకా ప్రశ్నించే ఎందుకంటే ప్రజలు ఆలోచిస్తున్నారు ఏం జరిగిందో అసలు బయటికి రావాలి ఇన్నాళ్ళు మీద ఈ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అయితుంది అనేది కూడా చూస్తా ఉన్నారు ఇప్పుడే అమలు కాని హామీలు అంటే మేము అంటున్నాం అదే మేము ఇచ్చిన దానికంటే ఇంకొక వెయ్యి రెండు వేలు మీరు పెంచుకుంటేనే ఇచ్చారు మరి మీరెట్లా అమలు చేస్తామనుకుని హామీ ఇచ్చారు అందుకనే అంత తొందరపాటు వద్దు తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీనే కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది కానీ కేటీఆర్ గారి చూస్తే అధికారం పోయిందనేటువంటి ఆ యొక్క బాధ చాలా వెంటాడుతున్నట్టుగా స్పష్టమైతుంది ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు ప్రజలందరూ గాని అధికారులు గాని లేదా అన్ని రకాల వర్గాలు సంతోషంగా ఉన్నారు ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీ అమలు చేస్తాం అదే విధంగా ఈ పదేళ్ల కాలంలో కూడా ఏం జరిగింది ఎట్లా జరిగిందని కూడా ప్రజలు కంపేర్ చేసుకుంటారు మేము కూడా కనీసం ఒక నెల రోజులు కూడా టైం ఇవ్వకుండా మేము రెండు రోజులలో సాధ్యా సాధ్యాలు కూడా అధికారులతో మాట్లాడుకొని ఎట్లా చేయాలి ఏందని ఒక ప్రణాళిక ఉంటుంది లేకుంటే ఒక నియమ నిబంధన ఇవన్నీ ఏర్పాటు చేసుకొని స్టార్ట్ అయింది ఇవాళ కేటీఆర్ గారు మాట్లాడేది అమలు కానీ సాధ్యం కానీ హామీలు ఇచ్చిన మేము రెండు వేల ఐదు వందలకు మహిళల కంటే మీరు మూడు వేల మరి మీద ఎట్లా మేము ఐదు నాలుగు వేలకు మేము నాలుగు వేల మేము రైతు బంధు పదిహేను అంటే టిఆర్ఎస్ పదహారు వేలు అన్నారు అంటే ప్రతిదానికి మేము ఐదు వందల గ్యాస్ సిలిండర్ అంటే చెప్పాడు అదే అదే అంటున్నా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటాం వంద రోజులలో వంద రోజులలో ప్రతి హామీని కూడా అమలు చేస్తామనేది మా మేనిఫెస్టోలో పెట్టినటువంటి విషయం అదే కాకుండా ఇప్పుడేందంటే వాళ్ళ యొక్క డొల్లతనం వాళ్ళ యొక్క లోపభూష్టమైనటువంటి పరిపాలన ప్రజలకు తెలుస్తుంది కాబట్టి ఎదురుదాడి చేసేటం ప్రజలు ఎవరు ఇంకా ప్రశ్నించే ఎందుకంటే ప్రజలు ఆలోచిస్తున్నారు ఏం జరిగిందో అసలు బయటికి రావాలి ఇన్నాళ్ళు మీద ఈ ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది కూడా చూస్తా ఉన్నారు ఇప్పుడే అమలు కాని హామీలు అంటే మేము అంటున్నాం అదే ఇచ్చిన దానికంటే ఇంకొక వెయ్యి రెండు వేలు మీరు పెంచుకుంటేనే ఇచ్చిర్రు మరి ఎట్లా అమలు చేస్తామనుకుని హామీ ఇచ్చారు అందుకనే అంత తొందరపాటు వద్దు తప్పకుండా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీనే కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుంది కానీ కేటీఆర్ గారికి చూస్తే అధికారం పోయిందనేటువంటి ఆ యొక్క బాధ చాలా వెంటాడుతున్నట్టుగా స్పష్టమైతుంది ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు ప్రజలందరూ గాని అధికారులు గాని లేదా అన్ని రకాల వర్గాలు సంతోషంగా ఉన్నారు ఖచ్చితంగా ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీ అమలు చేస్తాం విధంగా ఈ పదేళ్ల కాలంలో కూడా ఏం జరిగింది ఎట్లా జరిగింది కూడా ప్రజలు కంపేర్ చేసుకుంటారు మేము ఒక నెల రోజులు కూడా టైం ఇవ్వకుండా మేము రెండు రోజులలో సాధ్యా సాధ్యాలు కూడా అధికారులతో మాట్లాడుకొని ఎట్లా చేయాలి ఏందని ఒక ప్రణాళిక ఉంటుంది లేకుంటే ఒక నియమ నిబంధన ఇవన్నీ ఏర్పాటు చేసుకొని స్టార్ట్ అయింది ఇవాళ కేటీఆర్ గారు మాట్లాడేది అమలుగాని సాధ్యం కానీ హామీలు ఇచ్చిన మేము రెండు వేల ఐదు వందలకు మహిళల కంటే మీరు మూడు వేల మరి మీద ఎట్లా మేము ఐదు నాలుగు వేలకు మేము సిక్స్టీ మేము రైతు బంధు పదిహేను వేల అంటే